మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. తన భార్య ఎప్పుడూ అరుస్తూనే ఉండేది. అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. భార్య ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం వల్ల ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది కాదు. ఒకరోజు తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యను తెలుసుకొని పక్క ఊరికి ఒక సాధువు వచ్చాడని, ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడు అని చెబుతాడు. అది విన్న ఆ వ్యక్తి మరునాడు ఉదయాన్నే తన భార్యను తీసుకొని సాధువు వద్దకు వస్తాడు. గురువు గారికి నమస్కరించి, గురుదేవా, నా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో గొడవ పడుతూ ఉంటుంది. నేను చాలా నచ్చజెప్పే ప్రయత్నాలు చేశాను. తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెబుతూనే ఉన్నాను. కానీ నా మాట అస్సలు వినడం లేదు. దానివల్ల మా ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు, ముందుగా నేను మీకు ఒక కథ చెప్తాను విను. అది విన్న మీకు బాగా అర్థమవుతుంది. ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు. అతను భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చి మిగతా శిష్యులకి చెప్పేవాడు. ఎదుటివారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు. తన గురించి తాను గొప్పగా చెప్పుకునేవాడు. ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది. నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను. నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని. కానీ నేను అన్నింటిని విడిచి ఇక్కడకు వచ్చాను. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి, నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడు. ఒకరోజు గురువుగారు అందరూ శిష్యులను పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి. దానివల్ల మీకు ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతుంది. మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. మీ సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలను పాటించాలని గురువుగారు అంటారు. ఇక అక్కడ ఉన్న శిష్యులు అందరూ వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకున్నారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరిగా అక్కడ నుండి పోయారు. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకు చేరుకొని, నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను. అది మీరే చెప్పండి.
నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక నవ్వు నవ్వి, నాయనా, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యం అవుతుందా? కాదు, అది నీ వల్ల సాధ్యం కాదు. నువ్వు దానిని పూర్తి చేయలేవు. అందుకే నువ్వు నీ శక్తి అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురుదేవా, మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దానిని తప్పకుండా పూర్తి చేయగలను. మీరు ముందు ఆ సంకల్పం ఏంటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, ఇదే నీ సంకల్పం అని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా సులభం, ఒక నెలే కదా మౌనంగా ఉండేది, ఇంకా ఏదైనా ఒక పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నువ్వు ఈ సంకల్పాన్ని పూర్తి చేసి నా వద్దకు అప్పుడు వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయితే ఆ శిష్యుడికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపించింది. అతను ఒక రోజు మౌనంగా ఉండి ఎలానో గడిపేశాడు. కానీ రెండో రోజు అతని మౌనం తన స్వేచ్ఛకు అడ్డు అనిపించింది. మూడవ రోజు అతని మనసు బరువయింది. ఇక నాలుగవ రోజు నుండి అతని మనసులో ప్రశాంతత లేదు. ఎందుకంటే ఆశ్రమంలోని శిష్యులు అందరూ ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు. తాను కూడా వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటాడు. కానీ అతని సంకల్పం అడ్డు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మెల్లిగా ఆ శిష్యుడు అనారోగ్యం పాలయ్యాడు. అతని తల ఆలోచనలతో బరువెక్కింది. ఆహారం కూడా సరిగా తీసుకోవడం లేదు. అతని ఆలోచన కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు. ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురువుగారు, నేను మాట్లాడాలనుకుంటున్నాను. నేను మాట్లాడకుంటే శ్వాస ఆడటం లేదు, నాకు ప్రశాంతత లేదు. నేను ఇప్పుడు ఏం చేయాలి? సంకల్పాన్ని వదిలివేయాలి అంటే అని రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, నాయన, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది. అంతర్గతంగా శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే, సంకల్పాన్ని విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ తోటి శిష్యులలో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచిపెట్టి పూర్వపు దినచర్యలలో సాగిపోతున్నారు. నీతో కాకపోతే నువ్వు కూడా నీ సంకల్పాన్ని వదిలిపెట్టి పాత దినచర్యలోకి రావచ్చు. కానీ ఈ చిన్న సంకల్పాన్ని నువ్వు పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాన్ని ఎలా పూర్తి చేయగలవు అని నీ ఇష్టం అని గురువుగారు చెప్తారు.
గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసుకు తగిలాయి. ఇక ఆ శిష్యుడు ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి ఆ శిష్యుడు తనకు అత్యవసరమైన పనుల కోసమే ఆ గది నుండి బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు. ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆశ్రమంలోని శిష్యులు అందరి సంకల్పాలు విరిగిపోయి పాత దినచర్యలోనే జీవిస్తున్నారు. కానీ అతని సంకల్పం మాత్రం అలానే ఉంది. ఎవరితో మాట్లాడటం లేదు. ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతగా మాట్లాడ ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడు అని అనుకుంటున్నారు. పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి, బయటకు నేను మౌనంగానే ఉన్నాను, కానీ నాకు లోపల శబ్దాలు అరుపులు వినబడుతున్నాయి గురుదేవా అని రాసి చూపించాడు. నేను లోపల మాట్లాడుకుంటున్నాను, నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. నేను బయట ఎంత మౌనంగా ఉంటానో లోపల నా మనసు అంతగా అరుస్తుంది గురుదేవా. ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా గురుదేవా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురుదేవా, అవును శిష్య, నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు. కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తూ ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు బయటికి మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు. నువ్వు ఆ మాటలకు దూరంగా వెళ్ళిపో అంటాడు. ఇక ఆ శిష్యుడు గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజులు గడిచిపోయాయి. కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం తిరిగి ఇంకా రాలేదు. కానీ ఆశ్రమంలోని శిష్యులందరూ అతనిని క్రూర మృగాలు అడవిలో చంపేశాయేమో అనుకున్నారు. అందరూ అతనిని చాలా వెతికారు. కానీ అతను ఎక్కడా కనిపించలేదు. కానీ గురువుగారికి మాత్రం అలా అస్సలు అనిపించలేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి అతిగా మాట్లాడే ఆ శిష్యుడిని అడవిలో క్రూరమృగాలు చంపేశాయా అని అడిగాడు. జరిగింది అని అడిగినప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడితో, నువ్వంటున్నది నిజమే అయి ఉండొచ్చు, లేదు అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా అయి ఉండొచ్చు. అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అది అతనికి దొరికి ఉండవచ్చు అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు ఎక్కువగా మాట్లాడడం అంత ప్రమాదమా అని అడుగుతాడు. అంతటా ఆ గురువుగారు, నాయన, మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏంటంటే మౌనంగా ఉండకపోవడమే. మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడటం వల్లనే అనేక సమస్యలు వస్తాయి. మనలో ఎవరు కూడా మాట్లాడకుండా ఉండాలని ఉండరు. ఎదుటి వారికి తమ గురించి అన్ని విషయాలను చెప్పాలనుకుంటారు. తమ మనసులో ఉన్న విషయాలను అనవసరంగా ఎదుటి వారికి అవసరం లేకున్నా చెప్పాలనుకుంటారు. తాను చెప్తున్నది సరైనది అంటూ వాదిస్తారు.
సరిగ్గా ఎదుటివారు కూడా అలాగే ఆలోచిస్తారు. ఇలా జీవితాంతం ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం నడుస్తూనే ఉంటుంది. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి ఏమీ పరిష్కారం లేదా అని అడుగుతాడు. అప్పుడు గురుదేవా శిష్యుడితో మన ఆలోచనలను పూర్తి అవగాహనతో చూడాలి, మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచనతో మాట్లాడాలి అని చెప్తాడు. ఆశ్రమం విడిచి మూడు నెలలు పూర్తయింది. కానీ ఆ శిష్యుడు వస్తాడని ఎవరూ అనుకోవట్లేదు. చివరికి తనని మర్చిపోయారు. కానీ ఒకరోజు అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి వస్తాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. పూర్తిగా మారిపోయాడు. అతని కళ్ళలో శాంతి కనిపిస్తుంది. ఇక ఆశ్రమంలో అందరూ శిష్యులు అతనిని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. శిష్యుడు మాట్లాడుతున్నాడు. కానీ అంతకు ముందులా ఏది పడితే అది అలా మాట్లాడటం లేదు. ఏది మాట్లాడినా ఆలోచించి మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడే ప్రతి మాట ఎంతో మధురంగా ఉంది. కొద్ది సమయం శిష్యులతో మాట్లాడిన తర్వాత గురువు వద్దకు వచ్చి గురువు పాదాలకు నమస్కరించి, గురుదేవ, ఇప్పుడు కూడా నేను మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు శిష్యుడిని గమనించి, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు, ఏమీ మాట్లాడడం లేదు అని అంటాడు. గురువు, నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది. నేను అడవిలోకి వెళ్లే ముందు నేను మౌనంగా ఉన్నా నాకు లోపల శబ్దాలు, అరుపులు వినిపించేవి. కానీ నేను అడవిలోకి వెళ్ళిన తర్వాత మానవ మాత్రులు ఎవరూ కనిపించలేదు. నేను ఏకాంతంగా ప్రశాంతంగా ఉన్నాను. అప్పుడు మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఎదుటి వారిని ఆ మాటలతో ఎంత ఇబ్బంది పెట్టానో అర్థమైంది. చాలా రోజుల వరకు అందరితో నేను మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. కానీ కాలం గడిచే కొద్దీ నా మనసులో నేనే మౌనంగా ఉన్నాను. నాకు కొత్త కొత్త విషయాలు చెప్పేవారు లేరు. ఇక నా మనసులో నెమ్మదిగా శాంతి నెలకొంది. గురుదేవా, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను అని చూస్తున్నాను, నడుస్తున్నాను. కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఏ ఆలోచనలు లేవు. ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు గురువుగారు, నాయన, మనం బయటికి మాట్లాడుతున్నవన్నీ రోజులు లోపల అశాంతి ఉంటుంది. లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతాయో అవన్నీ కూడా ముందుగా మాటలకి మించి మాట్లాడటం, ఎదుటివారు చెప్పేది వినం, ముందుగా మన గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం. దీనివల్ల మన విలువైన శక్తి, సమయం రెండు వ్యర్థమవుతాయి అని గురువుగారు శిష్యుడితో చెప్తాడు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెప్తున్నాడు. చూడండి, ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో, ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతారో అప్పుడు గొడవలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి.
ఎంతో అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలు మన సమయాన్ని, శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెప్తాడు. ఇక దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.